వారు మహిమతో అగపడి అన్న మాటను మనం మర్చిపోకుండా గుర్తు చేసుకోవాలి. లూకా సువార్త తొమ్మిది ముప్పై ఒకటిలో మోషే, ఏలియా యేసుక్రీస్తుతో పాటు మహిమపరచబడి మహిమను పొందిన వారై, మహిమను కలిగిన వారై వారు నడిపించబడటం చూస్తూ ఉన్నాం. అయితే ఈ మోషే, ఏలియా మహిమకు చేరుకోవడానికి, మహిమను పొందుకోవడానికి, మహిమలో ఉండటానికి, ఆ మహిమను తమ మీద భరించడానికి, మోయటానికి గల కారణాలు చాలా సంగతులు పగలు రాత్రి ధ్యానం చేస్తున్నాం. వచ్చిన వాళ్ళు ధన్యులు, మీరు రావట్లేదు, మీరు నేర్చుకోవట్లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే మోషే చూడండి, దేవుని మహిమను మోయటానికి గల అనేక కారణాలలో ఒక మాట నిర్గమకాండం, నిర్గమకాండంలో ఓ మాట చదువుదాం. ముప్పై రెండో అధ్యాయము ఒక్క నిమిషం, ముప్పై నాలుగో అధ్యాయము. మోషే ఒక మహిమను కలిగి ఉండటానికి, మహిమకరమైన జీవితం జీవించడానికి గల కారణాల్లో ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
అతడు నలువది రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా ప్రతి ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను.
పది. అక్కడ అక్కడ నుండెను, యెహోవాతో కూడా అక్కడ నుండెను, దేవునితో అక్కడ ఉండెను. ఎక్కడ ఉండెను? దేవునితో. దేవుడు రమ్మన్న చోటికి వచ్చి అక్కడ ఉండెను. అందుకే మోషే ప్రకాశించాడు, మోషే మహిమను కలిగి ఉన్నాడు. ఒట్టివాడిగా వచ్చినోడు వచ్చినట్టుగా లేడు. ఒక ఆశీర్వాదకరమైన ఎత్తైన అనుభవంలో ఉన్నాడు. ఈరోజు పది సంవత్సరాల క్రితం భక్తి మొదలెట్టి పది సంవత్సరాల తర్వాత చూస్తే ఎక్కడోళ్ళు అక్కడే ఉంటున్నారు. ఓ భక్తిలో ఎదుగుదల కానీ, ఒక ఎత్తైన అనుభవంలో కానీ, ఒక మహిమకరమైన అనుభవంలో కానీ ఉండలేకపోతున్నారు. ఇంకా సమస్యల్లోకి ఇంకా దిగజారిపోతున్నారు, ఇంకా భక్తిహీనతలోకి కింద పడిపోవటం, ఓ ప్రార్థన లేక, భక్తి లేక, రక్షణ పొంది ఒక ఐదు సంవత్సరాలు అయింది అంటే వాళ్ళు ఇంకా ఎదగాలి, మహిమలో ఉండాలి. మోషే ఎలా వచ్చాడో అలా లేడు ఇప్పుడు. ఎలా వచ్చాడో ఉదయం దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళు విన్న వాళ్ళకి తెలుస్తుంది.
అతడు మట్టిగా వచ్చాడు దేవుని చేతికి. మట్టిగా ఉన్నవాడు మహిమకు చేర్చబడ్డాడు. అంటే ఒక ఉన్నత స్థాయికి, ఉన్నత స్థితికి చేరు చేరుకున్నాడు. దేవుని దగ్గరికి చాలామంది గలిబిలితో వచ్చినప్పుడు వాళ్ళు మనశ్శాంతిని పొందుకొని వెళ్తారు. కానీ గలిబిలితో వచ్చినోడు అంతకంటే గలిబిలి చేయబడి ఇంకా దిగజారిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే దేవునితో ఉండకపోవటమే ప్రధాన కారణం. అక్కడ ఇరవై ఎనిమిదవ వచనం మరోసారి చదవండి.
అతడు నలుబది రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను.
ఎక్కడ ఉండెను అనంటే ఒక నిర్దేశించబడిన స్థలము, ఏర్పరచబడినటువంటి ప్రార్థనా స్థలము. ఆ ప్రార్థనలో దేవునితో ముఖాముఖిగా ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకే ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనలో మనం ఇంట్లో కూర్చుంటానికి కాదు, ఏదో ఒక కూటానికి వెళ్ళి మిగతా కూటలు ఎగ్గొట్టేయడం కోసం కాదు. ప్రతి కూటంలో అందరూ పిల్లలు పెద్దలు అందరూ కలిసి దేవుని మహిమలో కూర్చుంటే, దేవునితో కూర్చుంటే అక్కడ రేపు ఒక మహిమను మోసేవారుగా మారుతాం మనం. హల్లెలూయా. ఒక మహిమకరమైన పిల్లల జీవితాలేంటి, యజమానుడేంటి, యజమానురాలేంటి, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది ఒక తేజరిల్లే కుటుంబంగా, వెలుగు కలిగిన కుటుంబంగా, ఆశీర్వాదపు కుటుంబంగా. ఇప్పుడే ఒక ప్రార్థనకు వెళ్ళొచ్చాను. ఆయన సాక్ష్యం చెప్తున్నారు కవిటంలో, నేను అప్పులైపోయాను, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాను, చచ్చిపోవాలని వచ్చాను నేను. ఆ టైంలో మా ఇంటా వంట లేని యేసుక్రీస్తుని గూర్చి మా బంధువులు ఎవరో చెబితే విని ఆయన్ని పట్టుకున్నాను. ఆయనకి నేను నమ్మకస్తుడిగా కనబడ్డాను. ఆయన నన్ను పట్టుకున్న దగ్గర నుండి నేటికి పేరు ఖ్యాతి సమాజంలో తలెత్తుకునేలాగా, అప్పులు లేకుండా ఇంకా అనేకులకి లక్షలు సహాయం చేసే విధంగా దేవుడు నన్ను ఈరోజు ఆశీర్వదించాడు అని సాక్ష్యం చెప్పాడు. హల్లెలూయా. ఏమిటి స్థితి? వచ్చినప్పుడు నేను ఎలా వచ్చాను? వచ్చిన స్థితిలో ఇప్పుడు లేను. నా స్థితి పెరిగింది, మహిమగా మారింది. వాళ్ళ అబ్బాయి విషయంలో వివాహం చేస్తే, వివాహం అయిన తర్వాత పెద్ద అబ్బాయికి ఇద్దరు అబ్బాయిలు వాళ్ళకి, కానీ వెండి స్పూను వెండి పళ్ళెంలో అన్నం పెట్టేవారు ఇంటికి వచ్చిన కోడలకి. అంత స్థితినిచ్చాడు దేవుడు. ఒకప్పుడు ఏమీ లేని స్థితి, జత బట్టలు కూడా లేని స్థితిలో వచ్చారు. ఈరోజు దేవుడు వారిని నమ్మకస్తులుగా ఎంచి ఉన్నతంగా మార్చాడు దేవుడు. ఊరకనే ఊరకనే రాలేదు. ఆయన చెప్పాడు, దేవునితో నేను ఉన్నానండి, నేను ప్రతి భారం ఆయన మీదే వేసి ప్రార్థన చేసేవాడిని. ఈరోజు నాకు కలిగిన ఈ స్థితి అంతా దేవుని కృప అని చెప్పాడు. అల్లే అంటే కృతజ్ఞతగా ఉండాలి.
అందుకే మందిరం మానకూడదు, ప్రార్థన మానకూడదు. నిర్దేశించబడిన, కేటాయించబడిన, ఏర్పరచబడిన కొన్ని కోటాలు ఉన్నాయి మనకి. ఆ కూడికల్లో పాలు పంపులు పొంది తద్వారా మనకేం కావాలో అడగడానికి అర్హత ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు స్టూడెంట్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి, మాస్టారు నేను ఎందుకు ఫెయిల్ అయిపోయానండి, నన్ను ఎందుకు ఫెయిల్ చేశారండి, పదో తరగతి నుండి తొమ్మిదో తరగతి నుండి పదో తరగతిలోకి వెళ్ళాలి కదా, కానీ నన్ను ఎందుకు ఇంకా తొమ్మిదో తరగతిలోనే ఉంచారు అని అంటే ఆ మాస్టర్ అంటాడు, నువ్వు అసలు ఎగ్జామే రాయలేదు కదరా, నువ్వు స్కూల్కి వచ్చింది ఏది, నీ హాజరు ఎంత ఉంది, హాజరులో ఫెయిల్ అయ్యావు, వచ్చే వచ్చావు కానీ ఎగ్జామ్స్ కూడా రాయలేదు నువ్వు, నిన్ను ఇంకా ఎలా తొమ్మిదో తరగతిలో నుండి పదో తరగతిలోకి వేయమంటావు అని అడుగుతాడు. ఆడు క్రమం తప్పకుండా వచ్చి హాజరించుకోవాలి ఒకటి. రెండు, పెట్టిన పరీక్షలు పూర్తిగా రాయాలి. ఈ రెండు పనులు చేసిన తర్వాత అప్పుడు ఫెయిల్ అయితే మాస్టారు ఎందుకంటే నేను ఫెయిల్ అయ్యాను అని అడగడానికి అర్హత ఉంటుంది. కానీ మనం ఏమీ చెయ్యం. వారంలో ఒకటి రెండు కోటాలకు వస్తాం, లేకపోతే ఇంకోటి ఇంకోటి మన పనులు వగేరా వగేరా కార్యక్రమాలు పెట్టుకొని ప్రార్థనలు మానేసుకొని ఇంట్లో కూర్చుంటే ఏ ఏ స్థితి మనం అటు ఉండక ఇటు ఉండక ఎటు తేలక మధ్యలో మునిగిపోయే ఓడలాగా అయిపోతుంది. ఓడ బద్దలైన స్థితిలో ఉంటున్నారు చాలామంది. అలా ఉండకూడదని ప్రభు ఈ ఇంటోళ్ళకి మీకు చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా ఉండకూడదు. మిట్ట ఎండలో రెండున్నర మూడు అయిపోతుంది మందిరంలో, వేడి అలా దిగుతుంది. అయినా కానీ ఎందుకు ఎందుకు ఈ ప్రయాస? రేపు మహిమను చూడబోతున్నాం కాబట్టి.
ఆమేన్.
సంఘం ఏంటి, విశ్వాసులు ఏంటి, అందరూ ఒక మహిమను చూడాలనే ఈ ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దేవుడిచ్చిన మహిమకరమైన దినాలను పోగొట్టుకోకూడదు. నీ మహిమ ఎక్కడుంది అని అంటే, ఇదిగో ఈ ప్రయాసపడి ఇక్కడ నుండి నడిచొచ్చి దేవుని సన్నిధికి వచ్చి ప్రయాస అనుకోకుండా ఎవరు వచ్చినా రాకపోయినా నిద్ర మానుకొని పనులు మానుకొని అన్ని విడిచిపెట్టి తోడతానే ప్రభు దగ్గరికి వచ్చి చక్కగా ఆయన పాదాల దగ్గర కూర్చొని మరియలాగా అలా వాక్యం వింటుంటే ఉత్తమమైనవి శ్రేష్టమైనవి పొందుకోక మానరు వాళ్ళు. అట్టువారు శ్రేష్టమైనవి దొరుకుతాయి.
హల్లెలూయా.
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 విత్తనం వేసిన వెంటనే పంట రాదండి, కొద్ది రోజులు ఆగాలి కదా. ఇప్పుడు విత్తనం విత్తబడుతుంది, ఇది ఫ ఫలిస్తుంది. ఇరవై ఒకటో రోజు నుండి మన యొక్క ఆత్మీయ జీవితంలో పెను మార్పులు జరుగుతాయి.
ఆమేన్.
మహిమను చూస్తాం, ఆశీర్వాదం చూస్తాం. ఇవన్నీ మేము కాదు, సంఘస్థులైన మీరందరూ చూడాలని మా ఆశ.
హల్లెలూయా.
దేవుడు అందుకే ఏర్పాటు చేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దే నా దేవుని ప్రియులారా, మీరు దేవునిలో మోషే చూడండి, ఎలా మోషే మహిమగా మార్చబడ్డాడు అని అంటే, మోషే ఊరకనే కాదు మహిమగా మార్చబడటం, మోషే దేవునితో అక్కడ ఉండెను. ప్రతిరోజు ఇరవై ఒక్క రోజు క్రమం తప్పకుండా, ఒక్క రోజు మానిస్తే ఏదో బాధ అనిపించాలి, ఒక్క కూటం కూడా మానకూడదు.
మరి రాత్రుల్లో ఎవరన్నా ఇంట్లో దగ్గర పెడుతుంటే ఒకరింటికి ఒకరు రావట్లేదు, ఒక శ్యామలకు తప్ప ఇంక ఇంక ఇంకెవ్వరూ రావట్లేదు. అంటే అందుకనే మనం ఇతరులు కూడా చెప్పలేము, మా ఇంటికి ప్రార్థనకి రండి అని ఎందుకు చెప్పలేకపోతున్నాం? తల దించుకొని ఆ పాస్టర్ గారు పాస్టమ్మ గారు వచ్చి జరిగిచ్చేస్తారులే అంటే నిర్లక్ష్యం, ఆసక్తి లేకపోవడం. అలా ఆసక్తి లేకపోవటం వల్లనే కూటాలు కూడా సరిగ్గా జరగవు, ఆ ఇంటికి మహిమ ఉండదు. కొన్ని కొన్ని గృహాల్లో కూటం జరిగితే మహా అద్భుతంగా జరిగిపోతుంది. ఎందుకంటే ఆ ఇంటోళ్ళకున్న ఆసక్తి అలాంటిది, వాళ్ళ ఎదురు చూపు అలాంటిది. ఫస్ట్ ఫస్ట్ నేను ఇక్కడ రాత్రుళ్ళు ప్రార్థనలు పెట్టినప్పుడు ఫస్ట్ ఎక్కడ పెట్టాను గతంలో, అప్పుడు యెహెజ్కేలు కోసం చెప్పాను నేను ఇక్కడ దేవుని కృపను బట్టి. ఎంత అద్భుతంగా జరిగిందో తెలుసండి ఇక్కడ, ఎంత ఆశీర్వాదకరంగా జరిగిందో తెలుసా? మరి ఆ ఆశీర్వాదకరమైన ఆ ఆసక్తితో కూడిన అనుభవాలు ఇప్పుడు ఏమి కనుమరుగైపోతున్నాయి. యెహెజ్కేలు గురించి ఎంతో లోతైన ప్రత్యక్షతను దేవుడు ఇచ్చాడు ఇక్కడ. నే నేను ఆశ్చర్యపోయాను. ఇదే ఇంట్లో ఇక్కడే నలభై నిమిషాలు ఎంతో వర్తమానం చెప్పాను, రెండు సంవత్సరాలు అవుతుంది. యూట్యూబ్లో ఉంది ఇప్పుడు అది. చాలా అద్భుతమైన వర్తమానం దేవుడు ఇక్కడ మాట్లాడాడు. మరి అలాంటి ప్లేస్ అయినప్పటికీ కూడా ఎందుకు ఎందుకు ఇంకా వెనకబడిన పరిస్థితులు ఉంటున్నాయంటే ఆసక్తి ఆసక్తులు మందగలటం వలన. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, స్థలం ఏదైనా పరిస్థితులు ఏమైనా పర్వాలేదు, కానీ ఆసక్తి ముఖ్యం మనకి. మోషే ఆయనతో ఉన్నాడంట దేవుడితో, అందుకే మహిమను చూస్తున్నాడు. నే నేను ఆశపడేది ఏంటో తెలుసా? ఈ ఇంట్లో మీరందరూ దేవుని మహిమ చూడాలి, అది నా ప్రయాస. అలసిపోయి ఉన్నాం ఉదయం నుండి, ఇంకా డైరెక్ట్గా కోట ముగించుకుని ఎలాగ వచ్చాను. కొన్ని మాటలైనా చెప్పాలి. కాబట్టి మహిమను మీరు చూడాలి, పిల్లలు అనుభవించాలి. ఆ మహిమకరమైన అనుభవాలు పిల్లలు లేపబడాలి పైకి. వాళ్ళ వాళ్ళ మే మీ కుటుంబం మీద, పిల్లల మీద మనుషులు మచ్చలేస్తారు, నిందలేస్తారు. అవన్నీ చెరిగిపోవాలి. అవన్నీ చెరిపేసేది ఏంటో తెలుసా? మహిమ. మనం ఒక అబ్బాయి సాక్ష్యం చెప్పాడు, తండ్రి ముందు తండ్రి సాక్ష్యం చెప్పాడు, తర్వాత కొడుకు సాక్ష్యం చెప్పాడు. నా మీద పడిన నింద భయంకరమైన నింద, కానీ ఆ నిందను దేవుడు రూపుమాపేసి ఈరోజు నా నా భార్య గర్భం తెరవబడిన కారణంగా ఇలాంటి ఒక రోజు నా జీవితంలోకి వస్తుందని నేను అనుకోలేదు.
అనుకోలేదు. కానీ దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు. ఈరోజు నా భార్య నా భార్య గర్భం తెరిచాడు. పెళ్లి రోజు కూడా నాకు ఈ రోజే. అసలు పెళ్లి రోజు అనేది తన జీవితంలో ఉంటుందని అనుకోలేదు. ఎందుకంటే మొదట పెళ్లి చేసుకున్న అమ్మాయి మూడో రోజుకే కేసు పెట్టి ఆ అబ్బాయి మీద టార్చర్ టార్చర్ చేస్తున్నాడని అట్రాసిటీ కేసు ఏదో పెట్టేసి వెళ్ళిపోయిందంట. ఆస్తి ఆస్తి కోసం. అంటే కాపురం చేసే మైండ్ కదా అమ్మాయిది. అలా పెట్టిస్తే యవనస్తుడండి, మంచి యవనస్తుడు, బాగా చదువుకున్నాడు, మంచి భక్తి కలిగినోడు. అలాంటి భక్తి కలిగినోడికి అలాంటి శోధన వచ్చింది చూడండి. ఇక ఎన్నో దినాలుగా ఏడ్చాడు సంవత్సరం, మళ్ళీ సంవత్సరం తిరక్కముందే దేవుడు మంచి పరిశుద్ధ వివాహం మరొక కన్యకనిచ్చి విడాకులు అయిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయి చాలా మంచి అమ్మాయి దొరికింది, ప్రెగ్నెంట్ అయ్యింది. ఈరోజు పెళ్లి రోజు ఆ అమ్మాయి మరి ఎన్నో నెల ఇప్పుడు ప్రస్తుతం ఐదో నెల. ఇప్పుడు దేవుడు గొప్పగా ఘనంగా వాళ్ళని ఘనపరిచాడు. నా మీద నుండి ఆ మచ్చను తీసేసాడు దేవుడు, నా మీద నుండి ఆ నిందను తీసేసాడు అని చెప్తున్నాడు ఆ యవనస్తుడు. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, మన పిల్లలు ఏంటి, మన పిల్లలు ఇంటికి పేరు తెచ్చేవారుగా ఉండాలి. అలా తయారు చేయాలి, మహిమలో పెంచాలి, వెలుగులో పెంచాలి, చీకట్లో కాదు. వారు చీకటే అంటే పాపంలోకి వెళ్తుంటే రే అక్కడ పాపం ఉందో వెళ్ళకూడదు, ఆ పాపపు మాటలు ఆ పాపపు క్రియలు వద్దు అని వెలుగులోకి లాక్కు రావాలి. వెలుగులో పెంచుకోవాలి పిల్లల్ని, మహిమగా మార్చుకోవాలి. ముఖ్యంగా తల్లి ఆ పని చేయాలి, తండ్రి ఆ పని చేయాలి. మహిమ లేని జీవితం కనుక జీవిస్తే రేపు ఏమండి పెంట దెబ్బగా మనుషుల జీవితాలు సాతానుగాడు మారుస్తున్న రోజులు ఇవి. ఆ పెంటలో మనం ఉండకూడదని పెంట కుప్పల మీద నుండి దీనులను ఆయన పైకి లేవనెత్తడానికి వచ్చాడు యేసయ్య. నిజమే, మన బ్రతుకులు పెంటే, కానీ యేసుప్రభు మనం పెంటగా ఉండాలని కోరుకుంటలేదు. పెంట మీద ఉన్నవారిని మహిమగల సింహాసనం మీద కూర్చోపెట్టాలని ప్రభు వచ్చాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మహిమను చూడాలంటే, ఆ మహిమను మన జీవితంలో అనుభవించాలంటే, మనం కూడా లోకానికి యేసుక్రీస్తు మహిమను ధరించిన వారిగా కనబడాలంటే దాని యొక్క పర్యా దాని యొక్క మూలం ఏమిటంటే ఆయనతో ఉండాలి మనం. అంటే ఆయనతో సమయము గడపాలి. అటు మందిరంలో దేవుడు మనకిచ్చిన నిర్ణయించి ఇచ్చిన ఇరవై ఒక్క రోజు ప్రార్థనలు కానివ్వండి, ఆ వారంలో శుక్రవారం ప్రార్థన, శనివారం ప్రార్థన, పగలు ఆదివారం ఆరాధన, ఈ ప్రార్థనలన్నీ ఏమిటి? ఆయనతో కూర్చోవడానికి, ప్రభుతో సమయం గడపడానికి. ఇలా గడిపినప్పుడు జరిగేది ఏమిటంటే అదిగో మనల్ని మహిమగా మారుస్తున్నాడు ఆయన. మహిమ కర్మాగారం అనాలి దీన్ని, దేవుని సన్నిధి. కాబట్టి మనం మట్టితో వస్తాము, కానీ దేవుని దగ్గర నుండి వచ్చేటప్పుడు మట్టితో కాదు, మహిమతో వస్తాము. హల్లెలూయా. ఒక మార్పు, చేంజింగ్ జరుగుతుంది ప్రభు దగ్గర. మనం ఎప్పుడూ నష్టపోం దేవుని సన్నిధికి రావటం వలన. హల్లెలూయా. ఒక మంచి పేరు తేవాలి, తల్లికి కానీ తండ్రికి కానీ పిల్లలైన వాళ్ళు పేరు పేరు నిలబెట్టాలి. ఒక అపకీర్తి ఇంటికి తేకూడదు. ఇలా అబ్బాయి ఎలాంటోడురా, ఇలా అమ్మాయి ఎలాంటిదిరా అనే ఒక పేరు వచ్చిందంటే తల నరికేసినట్టు ఉంటుంది.
మహిమను నిలబెట్టాలి, దేవునికి మహిమ తేవాలి, దేవునికి పేరు తేవాలి. వీళ్ళు చర్చికి వెళ్తారా, వీళ్ళు చర్చికి వెళ్తారు కాబట్టి ఇంత భక్తిగా ఉంటారా, ఈ ఇంట్లో వాళ్ళు చర్చికి వెళ్తారు కాబట్టి ఈ ఇంట్లో చెడ్డ మాటలు ఉండవు, గొడవలు ఉండవు, గందరగోళం ఉండదు, సమాధానం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్తారా, దేవునితో ఉంటారు కాబట్టి వాళ్ళు అనే పేరు రావాలి మనకి. హల్లెలూయా. కాబట్టి నా దేవుని ప్రియులారా, మోషే అక్కడ ఎలా ఉన్నాడో తెలుసా? నలభై రాత్రింబవళ్ళు అన్నపానములు మానేసి మరి ఉన్నాడంట. మనకి ఇరవై ఒక్క రోజు దేవుని సన్నిధిలో ఇదిగో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ఉండగలిగినంతసేపు, ఉండగలిగినన్ని రోజులు ఉపవాసంలో కొనసాగుతూ, ఏమండి, వెనక్కి తిరిగి చూడక, నాగటి మీద చేయి పెట్టిన వాడు వెనక్కి తిరిగి చూడక ఉపవాసంలో కొన కొనసాగితే ఓపిక తెచ్చుకొని ఆయన సన్నిధిలో పడి ఏడుస్తూ, అధికంగా ఎక్కువగా పనులు పెట్టించుకోకుండా, పనులు పెట్టుకుంటే అలసిపోతే ఉపవాసం ఉండలే మళ్ళీ. కాబట్టి దేవుని సన్నిధిలో తగు మాత్రపు అవసరమైన పనులు మాత్రం పెట్టుకొని ప్రార్థనలకి అవకాశం ఉండేలాగా, ప్రార్థనలు చేయటానికి వీలు కలిగే విధంగా మనం పనులు నిర్ణయించుకోవాలి తప్ప అధికమైన పనులు, ఇంకా ప్రార్థనకు ఆటంకం వచ్చేది ఏదైనా పక్కకు తోసేయడమే. ఈరోజు నేను ప్రార్థనకు వెళ్ళడానికి నాకు ఇది ఆటంకం అయితే దాన్ని పక్కకు తోసేయి. నేను మందిరానికి రాకుండా, ప్రార్థనకు రాకుండా, ఉపవాసం ఉండకుండా ఏదైతే అడ్డుపడుతుందో దాన్ని పక్కకు తోసే. మోషేకి అన్నపానములు అడ్డుగా ఉన్నాయి, అవి పక్కకు తోసేసి దేవుడు మోషే కలిసి కూర్చున్నారు అక్కడ. హల్లెలూయా. ఇంకా ఎందుకంటే దేవుని మాటే, దేవుని సన్నిధే అతనికి ఒక భోజనముగా కనబడుతుంది. దేవుని సన్నిధి మనకి ఈ ఇరవై ఒక్క రోజు ఎలా ఉండాలి తెలుసండి? ఒక భోజనం మాదిరిగా ఉండాలి. మంచినీళ్ళు తాగిన దాంతో సమానంగా ఉండాలి. హల్లెలూయా. దేవుని సన్నిధి మనకు భోజనశాలగా ఉండాలి. మనం వండుకున్న అన్నపానాలు మన కడుపు నింపు, శరీరానికి ఉన్న కడుపు నింపుతాయేమో, ఆకలి నింపుతాయేమో కానీ, ఆకలి తీరుతాయేమో కానీ, దేవుని సన్నిధి మన ఆత్మలో ఉన్న ఆకలి తీరుస్తుంది. అందుకని దేవుని సన్నిధి, దేవుని సన్నిధే మన భోజనము, ప్రార్థనే మన భోజనము, వాక్యమే మన భోజనము. ఈ భోజనము చేత, ఈ భోజన బలము చేత కొండ ఎక్కగలము. శబలకరదరలవ. మోషే కొండెక్కి అదిగో యేసుతో మహిమలో ఉన్నాడంటే ఎలా కొండెక్కావు మోషే అనంటే, ఈ భోజనం, ఈ సన్నిధి, ఈ సన్నిధి భోజనం దొరికింది నాకు. ఏ సన్నిధి? ఆయనతో గడపటమే భోజనం, ఆయన ముఖాన్ని చూడటమే నా ఆకలి తీర్చుకుంటున్నాను నేను, నా ఆశ తీర్చుకుంటున్నాను. కాబట్టి నా దేవుని ప్రియులారా, అన్నపానాల మీద, నిద్ర మీద ఆసక్తిని విడిచిపెట్టేసి, నిద్ర ఏందో ఆసక్తి విడువమని దేవుని వాక్యం రాయబడింది.
కాబట్టి నిద్ర మీద, అన్నపానాల మీద ఆసక్తి తగ్గించేసుకొని ఈ ఇరవై ఒక్క రోజు, ఇంకా కొద్ది రోజులు ఉన్నాయి అంతే, అప్పుడే వారం అయిపోయింది చూడండి. ఏడు రోజులు, ఏడో రోజు ఈ రోజు, ఇంకెన్ని రోజులు ఉన్నాయండి? ఇంకో రెండు వారాలు ఉన్నాయి. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఇంకో రెండు వారాలు పట్టుమని తిప్పు కొడితే అయిపోతుంది. దాన్ని మిస్ చేసుకోకూడదు. పగలు రాత్రి, పగలు రాత్రి. ఎంత ఈ సమయం లేక చాలామందికి, ఈ ఎలాంటి ప్రార్థన లేక చాలామందికి కొట్టుమిట్టాడిపోతున్నారు. మాకు కూడా ఉంటే బాగుండండి అని. మనకు ఉండి కూడా మనం సద్వినియోగం చేసుకోకపోతే మనంత దౌర్భాగ్యులు ఇంకెవరుంటారండి? కాబట్టి ఇంటిని మర్చిపోవాలి. మోషే ఇంటి దగ్గర లేడు, కొండ మీద ఉన్నాడు. ఏ దేవునితో కూర్చున్నాడు అక్కడ. అక్కడ ఉండేను. చెప్పండి, ఎక్కడ ఉన్నాడు?
అక్కడ ఉంది.
అక్కడంటే దేవునితో ఉన్నాడు. ఇంటిని మర్చిపోవాలి, నిద్ర మర్చిపోవాలి, అన్నపానాలు విడిచిపెట్టి అదిగో దేవునితో పాటు అక్కడ ఉంటే మహిమను పొందుకొని వస్తాం. మళ్ళీ కావాల్సినవి ఏం కావాలో పొందుకొని వట్టి చేతులతో అయితే రాము, నిండైన అభిషేకముతో, నీ కొలత లేని మహిమతో నింపబడి వస్తాం.
హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్.
ఇది ఇది కావాలి మనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము ప్రయాసపడితేనే ఏదైనా లాభం దొరుకుతుందండి. ఏ ప్రయాస లేకుండా లాభం అనేది, ఏ కష్టము లేకుండా లాభం అనేది సంపాదించడం కష్టం. అందుకని కష్టం ఏమిటి అని అంటే ఇక్కడ కష్టం ఏమి లేదు. నిద్ర మానుకోవాలి, ఇంటిని విడిచిపెట్టాలి, అన్నపానాలు వదులుకోవాలి, ఇంట్లో ఉండటం తక్కువగా ఉండాలి మనం, అంతే.
ఆమేన్.
ఈ ఉపవాస ప్రార్థనల రోజులో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉదయం ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ప్రా ఎప్పుడు పనులు ముగించుకొని ప్రార్థనకి వెళ్ళిపోతానా? మనోళ్ళు ఎప్పుడు వస్తున్నారు అనుకున్నారు? ఒంటి గంటకు వస్తున్నారు, ఒంటి గంటకు వస్తున్నారు. అసలు ప్రార్థన ఎప్పుడండి? ప్రార్థన పది గంటల కంటే ఒంటి గంటకు ప్రార్థనకు వస్తే ఇంకెప్పుడు ముగింపు జరుగుతుంది? అసలు ఎంత అన్యాయం, ఎంత ఎంత అడ్డగోలుగా వస్తున్నారు చెప్పండి. ఆ క్రమశిక్షణ ఉందంటారా సంఘానికి? అడ్డ దేవుని సన్నిధిలో అడ్డంగా దూరేసిన వాళ్ళతో సమానం కదా వీళ్ళు. ఒంటి గంటగా జ్ఞానం కలిగి ఉండాలి. ఇంకా ఒక గంట వాక్యం చెప్తాం, కూటం అయిపోద్ది, ఇంకెందుకు రావటం? పది గంటలకే, మహా అయితే పదిన్నర పదకొండు లోపల వచ్చి ముందుగా వచ్చి ఒక గంట ప్రార్థన చేసుకోవాలి. అదే కదా ఉపవాస ప్రార్థనల బలం. హల్లెలూయా.
హల్లెలూయా.
రాత్రి అయితే అసలు కోటలకి ఎవ్వరూ రావట్లే సాయంత్రం. ఎంత బాధాకరం, తప్పు తప్పు అది. కాబట్టి జ్ఞానం తెచ్చుకుని దేవుని బిడ్డలారా, ఉన్న కొద్ది రోజులు చక్కగా కుటుంబంగా, కుటుంబ పల్లెటూరులో పల్లె పల్లెటూరులో కొన్ని కొన్ని ప్రార్థన మందిరాల్లో పిల్లలు కూడా, చదువుకున్న వాళ్ళు కూడా ఆడు స్కూల్కి వెళ్ళి వచ్చితే ఆ పిల్లలు మొత్తం అందరు కలిసి బయలుదేరి చర్చి చర్చిలోకి వచ్చేస్తారు. అలా ఎన్నో చోట్ల చూశాను నేను. ఎరా మీరేం ఏం చేస్తారు ఇంటి దగ్గర ఉండి?
ఏం చేస్తారు ఖాళీగాను? ఒక ఆదివారం ప్రార్థనకు రారు, మిగతా రోజుల్లో ప్రార్థనకు రారు. చక్కగా మీ అమ్మగారితో కలిసి రావాలి కదా. అమ్మ నడమ్మ, మనం కలిసి నడిచి అలాగే వెళ్ళిపోదాం ప్రార్థన. కానీ చక్కగా మీరు బయలుదేరితే మీ అమ్మ కూడా చక్కగా ఆసక్తిగా వస్తారు కదా. ఉన్న కొద్ది రోజులు సద్వినియోగం చేసుకుంటే మీ బతుకులు, మీ జీవితాలు, మీ కుటుంబం అదిగో మహిమగా మారతాయి. మీ భవిష్యత్తు మహిమగా మారుతుంది. పిల్లలు మీరు బాగా బాగా చదువులో రాణించుకుంటారు. ఒక సేవకుడిగా ప్రవ ప్రవచించి మరీ చెప్తున్నాను. కాబట్టి మహిమకరమైన రోజులు ఉన్నాయి, మహిమకరమైన భవిష్యత్తు ఉంది. దాని కొరకు ఇప్పుడు ప్రయాసపడండి. దేవుడు కార్యం చేస్తాడు. ఇప్పుడు ఉన్నట్టుగా మీరు ఉండకూడదు, అంతే. ఒక మహిమగా మారాలి జీవితం. అమ్మో పలానా ఇంటోళ్ళ అబ్బాయా సూపర్ రా, నెంబర్ వన్ రా, హల్లెలూయా.
హల్లెలూయా.
పలానా అక్క, ఆ అక్క ఎప్పుడు ప్రార్థనలోనే ఉంటుంది, ఎప్పుడు చూసినా చేతిలో బైబిల్ పెట్టుకుని నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది రా. అదే పేరు రావాలి మనకి, అదే మహిమ కుటుంబానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దేవుని బిడ్డలారా, కొంచెం ఆత్మావేశంలో చెప్పినా కానీ ఇది సత్యమే చెప్తున్నాను నేను. మీ కుటుంబాలు మహిమతో అలంకరించబడాలి, మహిమలో ఉండాలి. ఈ భూమి మీద బ్రతికినన్ని రోజులు మహిమను మోసిన వారిగా ఉండాలి. మోషే అక్కడ దేవునితో ఉన్నాడు కాబట్టి అన్ని విడిచిపెట్టి దేవునితో మనం ఉందాం. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన.